రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఈరోజు వీకోట మార్కెట్లో వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు తెలుసుకుందామండి. ఇక వైట్ బీన్స్ కిలో 45 రూపాయలు, రింగ్ బీన్స్ కిలో 52 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 65 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 70 రూపాయలు, కిలో పచ్చిమిర్చి 40 రూపాయలు, స్వీట్ కార్న్ కిలో A1 grade వచ్చేసి 27 రూపాయలు, వరి వంకాయ 34 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 27 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 50 రూపాయలు, కాకరకాయ పెద్ద కాకరకాయ 36 రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో 40 రూపాయలు, ఇంకా బీరకాయ కిలో 38 రూపాయలు, ముల్లంగి కిలో 14 రూపాయలు, సొరకాయ కిలో 36 రూపాయలు, అనపకాయలు కిలో 55 రూపాయలు, ఇక అలసందర్లు కిలో 50 రూపాయలు, కందికాయలు కిలో 65 రూపాయలు, దోసకాయలు 35 కేజీల బస్తా వచ్చేసి 680 రూపాయలు. క్యాబేజ్ విషయానికి వచ్చేసరికి 35 కిలో క్యాబేజ్ వచ్చేసి 280 రూపాయలు. ఇక కాలీఫ్లవర్ విషయానికి వచ్చేసరికి 20 పీసుల బస్తా వచ్చేసి మనకు 200 నుండి 300 దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే వికోటా మార్కెట్లో ప్రతిరోజు 3 గంటలకు యాక్షన్ మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక ఈరోజు కూరగాయల ధరలు అనేవి ఇలా ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం సంబంధించిన సమాచారాన్ని కూడా నోటిఫికేషన్ ద్వారా వీక్షించండి. నమస్కారం.
Sweet corn A1 grade వచ్చేసి 25 రూపాయలతో ఉండి 28 రూపాయల వరకు కూడా A1 grade పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వచ్చేసరికి ప్రతిరోజు రాత్రి 11 గంటలకు చెన్నై కోయంబేడు మార్కెట్లో యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. గమనిక, రాత్రి 11 గంటల నుండి ఉదయం 5 గంటల వరకు విక్రయించిన కూరగాయల ధరలు, టాప్ కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతుంది. రైతులందరూ కూడా గమనించగలరు. Chennai AMC market yard website నుండి ఈ ధరలు అనేవి మేము తీసుకోబడుతుంది. రైతులందరూ కూడా గమనించగలరు. కొందరు రైతుల వ్యాపారస్తులు కామెంట్స్ ద్వారా అడగడం అయితే జరుగుతుంది. రాత్రి 11 నుండి ఉదయం 5 గంటల వరకు కూడా విక్రయించిన కూరగాయల ధరలు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతున్నాయి. Thank you for watching my channel. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మేము పంపే వ్యవసాయక సమాచారం కావాలంటే ఈ వీడియో చూసిన తర్వాత పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పంపే ప్రతిరోజు వ్యవసాయకు సంబంధించిన వివరాలని కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు మొబైల్కి చేరుతుంది. Thank you for watching my channel.